గుంటూరు తూర్పు నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టారు. ఈ మేరకు బ్రహ్మానందరెడ్డి స్టేడియంలో ప్రహరీ గోడ నిర్మాణానికి జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి, MLA నజీర్ శుక్రవారం శంకుస్థాపన చేశారు. స్టేడియంలో పర్యటించి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రజల అవసరాలకు అనుగుణంగా స్టేడియంని అభివృద్ధి చేస్తామని తెలిపారు. అదేవిధంగా ప్రజలు కూడా అభివృద్ధికి సహకరించాలని కలెక్టర్, MLA కోరారు.
Good morning. ఇది మళ్ళీ ఈరోజు జూన్ ట్వంటీ థర్డ్ ఉంటుంది మేడం. ఈసారి నా మధ్యలో రామాకన్నా.
ఈ నెల ఈ నెల కుదరదు, ఇంకా అయిపోతుంది.
ఫోర్ పార్ట్స్ అండి. ఆ కాంప్లెక్స్ కి టూ మొత్తం కాంపౌండ్ వాళ్ళు ఫ్రేమ్ టూ పార్ట్స్ సెవెంటీ ఎయిటీ lakhs, ఈ కాంపౌండ్ వాళ్ళకు ఎయిటీ ల్యాక్స్.
అన్న ఇట్రా ఇట్రా, మన వాళ్ళు మీడియా ఏమవుతుంది?
రాష్ట్రంలోనే అతి ముఖ్యమైనటువంటి క్రీడా ప్రాంగణంగా ఉన్నటువంటి గుంటూరు నగరంలో బ్రహ్మానంద రెడ్డి స్టేడియం దాదాపు పద్దెనిమిది ఎకరాలతో చాలా అంతర్జాతీయ క్రీడాకారుల్ని తయారు చేసినటువంటి క్రీడా ప్రాంగణం బిఆర్ స్టేడియం. దీన్ని అభివృద్ధి చేయాలన్న ఆలోచనతో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత అనేక రకాలుగా క్రీడా ప్రాంగణాన్ని అభివృద్ధి స్టేడియాన్ని అభివృద్ధి చేయడానికి కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులు ఖేలో ఇండియా ద్వారా కానీ, అలాగే సిఎస్ఆర్ నిధుల ద్వారా కానీ, స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ద్వారా కానీ దీన్ని సమీకృతంగా ఒక డిపిఆర్ని రెడీ చేయడం జరిగింది. ఈరోజు పెండింగ్ లో ఉన్నటువంటి రెండు, ఒకటి కాంప్లెక్స్, దీంట్లో ఉన్నటువంటి కాంప్లెక్స్ ని అసంపూర్తిగా వదిలేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. దాన్ని పూర్తిగా అభివృద్ధి చేసి రెవెన్యూ పరంగా డెవలప్ చేసుకునేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా దీన్ని ఇక్కడ ఉన్నటువంటి ఈ స్థలాన్ని పరిరక్షించుకోవడానికి కాంపౌండ్ వాళ్ళని కూడా శంకుస్థాపన చేసుకోవడం ఈరోజు గౌరవ కలెక్టర్ గారి చేతుల మీదుగా ఉన్నాయి. దీన్ని అంచెలంచెలుగా అభివృద్ధి చేయాలన్న ఆలోచనతో మూడు నెలల క్రితం ఇంటర్నల్ డ్రైన్ ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ఇండోర్ స్టేడియంలో అవసరమైనటువంటి మరమ్మతులు కూడా చేయించడం జరిగింది. దాంతో పాటు జిమ్నాస్టిక్స్ కోర్టులో ఒక నలభై రెండు లక్షల రూపాయలతో అది కూడా ఈ ఎనిమిది నెలల కాలంలోని ఈ మూడు కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడే కలెక్టర్ గారి దృష్టికి తీసుకొని వెళ్ళి అవసరమైనటువంటి ఏదైతే ట్రాక్ ఉందో ట్రాక్ మీద అవసరమైనటువంటి లేయర్ ని ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమంతో పాటు ముందుగా కల్వర్ట్ కానీ గేట్ కానీ మినిమం రిక్వైర్మెంట్స్ ఏమున్నాయో లైట్లు ఇవన్నీ కూడా షార్ట్ టైంలో అంటే ఒక పది పదిహేను రోజుల్లో దీని మీద బడ్జెట్ ని.